స్వాగతం దీపావళిలోపు వారి యొక్క జీవితంలో పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతాయి నమ్మిన వారితో జాగ్రత్తగా ఉండండి అయితే వారి యొక్క జీవితంలో దీపావళిలోపు ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి అలాగే ఏ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి ఈ పూర్తి అంశాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇదివరకు మా ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ని క్లిక్ చేయండి అప్పుడే మేం అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది చక్రంలో పదకొండవ రాశి ఈ రాశ్యాధిపతి శని కుంభరాశి అంటే నీటి కలయికలో ఉంచి వెలువడిన గాలిలా ఉంటుంది ఆలోచనలు పెద్దవి కలలు ఆకాశమంతా కానీ ఈసారి విశ్వం మీరు నడిచే మార్గాన్ని ఒక్కసారిగా మార్చబోతుంది ఈ రోజు నుండి దీపావళి వరకు మీ యొక్క రాశిని ప్రభావితం చేసే మూడు ప్రధాన గ్రహాలు కదలబోతున్నాయి అవి శని రాహు గురువు శనిగ్రహం మీ రాశి మీద శక్తివంతమైన ధర్మ పరీక్ష వేస్తుంది మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని దూరం పెట్టాలో తెలుసుకునే సమయం ఇది చాలా కాలంగా మీ పక్కన ఉన్న ఒక వ్యక్తి నిజస్వరూపాన్ని శని మీకు చూపిస్తాడు ఆ వ్యక్తి మీ యొక్క విశ్వాసాన్ని తాకి వెళ్లే పరిస్థితి వస్తుంది కాని భయపడకండి ఈ పరీక్ష కేవలం యొక్క చైతన్యాన్ని మేల్కొలపటానికి మాత్రమే అలాగే గురుగ్రహం మూడవ స్థానంలోకి ప్రవేశించి మీకు మాటల శక్తిని ఇస్తుంది మీరు మాట్లాడే ఒక్క మాటే ఇప్పుడు దిశను మార్చుతుంది ఉద్యోగంలోనూ కుటుంబంలోనూ ఆధ్యాత్మిక మార్గంలోనూ మీ యొక్క దిశ మారుతుంది అలాగే రాహువు సత్యాలను మాయాజాలాన్ని తీసుకొస్తాడు కొందరు మీ చుట్టూ చాలా తీపి మాటలు చెబుతారు కాని ఆ మాటల వెనక ఉన్న లాభం మీరు తెలుసుకోవాలి నమ్మిన వారితో జాగ్రత్త అన్న వాక్యం ఈ కాలానికి సరిగ్గా సరిపోతుంది అయితే దీపావళికి ముందు మీ యొక్క జీవితంలో మూడు ప్రధానమైన సంఘటనలు జరుగుతాయి దాంట్లో మొదటిది ఒక పాత బంధం తుడిచి కొత్త బంధం ఆరంభం కావటం ఒకరు మీ యొక్క జీవితంలో చాలా కాలంగా ఉన్నారు అది స్నేహం కావచ్చు సంబంధం కావచ్చు కుటుంబం కావచ్చు ఆ వ్యక్తి గురించి మీరు అనుకున్న దానికి పూర్తి విరుద్ధంగా ఏదో జరుగుతుంది అతడు లేదా ఆమె మాటల్లో లేదా చర్యల్లో మీకు వంచన కాని లేదా రహస్యమైన మాయకాని కనిపిస్తుంది మొదట మీరు బాధపడతారు కాని ఆ వంచన వెనక ఒక ఆశీర్వాదం దాగి ఉంది ఆ బంధం ముగిసిన చోట కొత్త పరిచయం మొదలవుతుంది అది నిజమైన ప్రేమ నిజమైన స్నేహం లేదా దైవిక మార్గదర్శకత్వం కూడా కావచ్చు అయితే విశ్వం మీకు ఇస్తున్నటువంటి సందేశం ఏమిటంటే కొన్ని బంధాలు వెరగటానికి కారణం మీరు పెద్ద మార్గాన్ని ఎంచుకోవటమే చిన్న మనుషులు పెద్దదారిలో సరిపోరు అయితే ఈ విషయాన్ని మీరు గమనించాలి ఇక రెండవ సంఘటన ఏమిటి అంటే ఉద్యోగానికి సంబంధించి డబ్బుకు సంబంధించి అవకాశాల తలుపు తెరుచుకుంటుంది దీపావళి సమీపంలో మీ యొక్క జీవితంలో మహాలక్ష్మి శక్తి ప్రవేశిస్తుంది మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న పని కాని లేదా ప్రాజెక్టు కానీ లేదా డబ్బు సంబంధించిన విషయంలో మీకు ఒక కీలకమైన మలుపు వస్తుంది ఈ కాలంలో ఒక ఆకస్మిక అవకాశం మీ ముందుకు రావటం విదేశీ అవకాశం రావటం జరుగుతుంది అదృష్టం తారా స్థాయిలో ఉంటుందని గ్రహచక్రం మీకు చెబుతుంది కానీ అది పరీక్షతో కలిపి వస్తుంది ఉదాహరణకి మీకొక పెద్ద అవకాశం వస్తుంది కానీ దాన్ని అంగీకరించాలా అనే సందేహం కూడా మీకు కలుగుతుంది ఇక్కడ మీరు అంతరాత్మ చెప్పే మాట వింటే గెలుస్తారు ఎందుకంటే గురుగ్రహం మీ యొక్క మాటలకు నిర్ణయాలకు ఆసక్తిని ఇస్తున్నాడు అయితే విశ్వం మీకిచ్చే సందేశం ఏమిటంటే విశ్వం ఇచ్చే అవకాశం ఎప్పుడు కూడా మాయవేషంలో వస్తుంది దాన్ని గుర్తించేది తెలివైన వ్యక్తులు మాత్రమే ఇక మూడవ సంఘటన చూస్తే కనుక ఆధ్యాత్మికమైనటువంటి మేల్కొలుపు కలల్లో సంకేతాలు కనిపించటం దీపావళికి ముందు మీరు కొన్ని విచిత్రమైన కలలు గమనిస్తారు ఏదో దేవాలయం దీపాలు లేదా మరణించిన బంధువ రూపంలో వచ్చిన దైవ సంకేతాలు కనిపించవచ్చు ఇవి యాత్రుచ్ఛికం కాదు మీ కర్మ మార్పు ప్రారంభమవుతున్న సంకేతాలు మీ యొక్క జీవితం కొత్త దిశలోకి మళ్లించేందుకు విశ్వం ప్రయత్నిస్తుందని గమనించండి మీకొక స్ఫూర్తి కూడా వస్తుంది ఇప్పటి నేను చేసింది చాలతో ఇక కొత్త దారి కావాలి ఈ యొక్క ఆలోచన మీ జీవితాన్ని మార్చేస్తుంది ఈ విధంగా మూడు సంఘటనలు మీ యొక్క జీవితంలో దీపావళిలోపు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి దీపావళి అంటే కేవలం దీపాల పండగ మాత్రమే కాదు అది మీ యొక్క కర్మశుద్ధి సమయం కుంభరాశి వారికి ఈ దీపావళి ఒక దివ్య ద్వారాన్ని తెరుస్తుంది శని ప్రభావం వల్ల మీకు చాలా కాలంగా అడ్డుకట్టలా అనిపించిన పనులు ఒక్కొక్కటిగా కదులుతాయి ఇక ఆరోగ్య విషయంలో చూస్తే చిన్న చిన్న సమస్యలు వస్తాయి అలసట నిద్రలేమి లేదా మానసిక ఒత్తిడి కలగవచ్చు కానీ మీరు ధ్యానం జపం లేదా ప్రార్థన చేసేటప్పుడు తిరిగి శాంతి వస్తుంది అలాగే ప్రేమ విషయాల్లో చూస్తే ఒక పాత ప్రేమ మళ్లీ గుర్తుకు వస్తుంది కానీ ఈసారి మీరు పాత తప్పులు చెయ్యరు కొత్త పరిచయం వచ్చినా కానీ తొందరపడకండి పరీక్ష తర్వాతే నిజమైన ప్రేమ మీ యొక్క జీవితంలోకి వస్తుంది ఇక కుటుంబ విషయాలను కనుక గమనిస్తే కుటుంబంలో కొంత వాదన జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా పెద్దవారితో మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి కాని దీపావళి రోజున మీ కుటుంబం ఒక్కటిగా వెలుగుతుంది నమ్మిన వారితో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తున్నాయి ఇది అత్యంత ముఖ్యమైన సందేశం మీ చుట్టూ ఉన్న కొందరు మీ యొక్క ప్రగతిని చూసి ఈర్ష్యగా నవ్వుతున్నారు వారు స్నేహితుల్లాగా కనిపించినా వారి హృదయంలో అసూయ ఉంటుంది వారు మీ యొక్క రహస్యాలను తెలుసుకుని బయటి వ్యక్తులకి చెడుగా చెప్పవచ్చు కాబట్టి మీరు ఏం చేస్తారో ఎవరికీ చెప్పకూడదు ముఖ్యంగా కొత్త ఆర్థిక అవకాశాలు లేదా వ్యక్తిగత విషయాల గురించి ఎవరికీ చెప్పకండి దీపం వెలిగే ముందు చీకటి గట్టిగా ఉంటుంది అదేవిధంగా మీ విజయం ముందు ద్రోహం వస్తుంది కాని అది మీ యొక్క కాంతిని ఆర్పలేదు ఇక దీపావళి తర్వాత మీరు కొత్త దిశలో నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి మీ ఆత్మలో నిశ్చలత పెరుగుతుంది మీకనిపిస్తుంది ఏమిటంటే ఇప్పటి వరకు నేను పోరాడిన ప్రతీక్షణం వృధా కాలేదు అని మీ కలలు మీ నమ్మకం మీ ప్రయత్నం అన్నీ కలిసి ఒక అద్భుతమైన ఫలితాన్ని మీకిస్తాయి కాని ఇప్పుడు మీరు మారిపోయారు మీరు ఒక చిన్న విషయానికి తలవంచే వ్యక్తికారు మీరు విశ్వంతో మాట్లాడే స్థాయికి ఎదిగారు అయితే కుంభరాశి వ్యక్తులు ఓం ప్రాం ప్రీం శనేశ్వరాయ నమ అనే మంత్రాన్ని ప్రతి శనివారం పదకొండు సార్లు జపించండి మీ జీవితంలో న్యాయం జరుగుతుంది అలాగే దీపావళికి ముందు మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే ఒక దీపం తైలంతో కాకుండా నెయ్యితో వెలిగించండి పక్కన చిన్న రాయిపై మీ యొక్క భయాన్ని రాసి దహనం చేయండి ఇది పాత కర్మశక్తిని తొలగిస్తుంది అలాగే దీపావళి రోజు రాత్రి ఓం నమో భగవతి అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా అది నెరవేరుతుంది అలాగే దీపావళి తర్వాత మీరు ఒక కొత్త దారిలో నడుస్తారు అది మీ యొక్క నిజమైన కర్మదారి ఈ దారిలో మీరు ఒంటరిగా ఉన్నట్లు అనిపించినా మీరు ఒంటరిగా లేరు విశ్వం మీ వెనక నిలబడి ఉంది మీ ఆత్మ తపస్సు చేసింది ఇప్పుడు ఫలితం దగ్గరలో ఉంది నమ్మిన వారు మాయ చేసినా విశ్వం ఎప్పుడూ మీకు నమ్మకాన్ని తిరిగిస్తుంది వారు దీపావళి తర్వాత వారి యొక్క జీవితంలో అనేకమైనటువంటి వెలుగులను చూస్తారు అలాగే ఆలయానికి వెళ్లినప్పుడు కుంభరాశి వ్యక్తులు శని భగవానుడికి దీపారాధన ఖచ్చితంగా చేయండి అలాగే మీరు ఎటువంటి కష్టకాలంలో కూడా శని భగవాను ఎట్టి పరిస్థితుల్లో నిందించకూడదు శని ఆశస్సులు మీకు తోడుగా ఉంటేనే మీ జీవితంలో మీరు ఏదైనా సాధించగలుగుతారు చూశారు కదండి ఈ సమయం నుండి దీపావళిలోపు కుంభరాశి వారి యొక్క జీవితంలో జరిగేటటువంటి అతిపెద్ద సంఘటనలు ఏంటి నమ్మిన వ్యక్తితో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి ఆ వ్యక్తులు ఎవరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే విశ్వం మీకు ఇస్తున్నటువంటి సంకేతాలు ఏంటి అలాగే ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది ఈ పూర్తి అంశాలు అన్ని కూడా క్లుప్తంగా తెలుసుకున్నారు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి